Breaking news. మళ్ళీ పల్లెల్లో Urea కొరత మొదలైంది. Urea కోసం ప్రత్యేకమైన యాప్లు తీసుకొచ్చినప్పటికీ ప్రజలు Urea కేంద్రాల వద్ద, Urea దుకాణాల వద్ద బారులు తీరినట్లు కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజాపాలన పేరిట ఆ ప్రభుత్వం అయితే నిర్వహిస్తూ ఉన్నదో ఇది నిజంగా రైతులకైతే గోస పెడుతుందని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ శ్రేణులకు సంబంధించిన సోషల్ మీడియా గ్రూపులు అయితే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాయి. రైతులు బారులు తీరు కనిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా మరిపెడలోని ప్యాక్స్ కంట అంటే ప్యాక్స్ కేంద్రాల వద్ద ఇలాంటి ఒక లైన్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చలికి వణుకుతూ కూడా ఉదయం నుంచి రైతులు అక్కడ లైన్లు కట్టుకొని ఉన్నారు. గత కొంతకాలంగా ఆ Urea కొరత తీరింది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పెద్ద ఎత్తున చెప్పుకుంటూ వచ్చింది. కానీ తీరా ఇప్పుడు శీతాకాలకు సంబంధించిన పంటలు అలాగే నాట్లు వేసే క్రమంలోనే Urea కొరత మరొకసారి తెర మీదకి వచ్చింది. ఇక దీనికోసం ప్రత్యేకమైన Urea బుకింగ్ యాప్స్ కూడా తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయినప్పటికీ యాప్స్ కూడా సరిగ్గా పనిచేయడం లేదని చెప్పేసి విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. అంతేకాదు, యాప్స్ ఓపెన్ చేస్తే అసలు Urea బస్తాలు ఉన్నాయా లేవా, ఏ కేంద్రాల్లో ఉన్నాయో అనేది కూడా కనిపించట్లేదు. దీనికి తోడు అక్కడ సాంకేతిక సమస్యలకు తోడు ఇక్కడ చాలామంది రైతులు చదువుకొని ఉండరు కాబట్టి యాప్ను ఎలా వాడాలో కూడా వారికి తెలియని పరిస్థితి. యాప్ను వినియోగించడం తెలియని రైతులు ఖచ్చితంగా అక్కడ పిఎసిఎస్ దుకాణాల వద్దే వారు లైన్లు కడతారు, లైన్లు అక్కడ బారులు తీరుతారు. అయితే ఈ క్రమంలో కూడా అక్కడ కాస్త గందరగోళ పరిస్థితులు కూడా నెలకొన్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే చెప్పుల లైన్లు కనిపిస్తాయి ఈ Urea దుకాణాల వద్ద అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం గత కొంతకాలంగా చెబుతూ వచ్చింది. ముఖ్యంగా ఇటీవల బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు. Urea బస్తాలు ఇవ్వడానికి యాప్లు ఎందుకండి, ఇది ఒక చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, అసలు ప్రజలకు ఎలా పాలన అందించాలో తెలియని ప్రభుత్వం, ఇక్కడ ఎవరికి తెలివి లేదు, అసలు మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు, ఎవరికి కాస్తైనా బుర్ర లేదు, తెలివి లేదు అన్నట్లు ఆయన అయితే వారిపైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం గోస పెడుతుందని, రైతులకి ఇవ్వాల్సిన కనీసం Urea బస్తాలను ఇవ్వలేకపోతుందని, Urea బస్తాన్ని కూడా తీసుకురాని ఒక చాతగాని ప్రభుత్వం అని చెప్పేసి ఆయన అయితే ఆ తిట్ల దండకాన్ని షురూ చేశారు. ఇక ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాల్సిన సమయం వచ్చిందని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అయితే ఆయన Urea బస్తాలకు సంబంధించిన మాట్లాడిన మూడో రోజే ఇలాంటి లైన్లు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కనిపించడం అనేది మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పడేసిందని చెప్పవచ్చు. ఇక దీనిపైన మరొకసారి బీఆర్ఎస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ శ్రేణులు ఉద్యమించే అవకాశం ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం పైన. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు ఎన్నో మార్లు చెబుతా ఉన్నారు, Urea అనేది కేంద్రం ఇస్తుంది, కేంద్రం సరఫరా చేసే ఒక ఒక ప్రోడక్ట్, దాని వలన ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొంత ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అయితే రామగుండం కేంద్రంగా మనకు అక్కడ Urea అనేది అక్కడ తయారు కావాల్సింది, కానీ అక్కడున్న కంపెనీలో ఉన్న సాంకేతిక కారణాల వల్ల Urea అనేది అక్కడ తయారు కావడం లేదు. దానివల్లనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో Urea కొరత వచ్చిందని చెప్పేసి ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు అయితే చెప్తా ఉన్నారు. ఇక ఈ మహబూబాబాద్ మరిపెడ గ్రామంలో జరుగుతున్న ఈ లైన్లకు సంబంధించి అంటే అక్కడ రైతుల లైన్లు కట్టడం అనే దానిపైన ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉన్నది. అయితే ఇక్కడ ఈ లైన్ల నేపథ్యంలో కూడా అక్కడ కాస్త గందరగోళ పరిస్థితి నెలకొన్నట్టు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే లైన్లో ఉన్నప్పుడు కొంత Urea బస్తాలు కొందరికి రావడము, కొందరికి రాకపోవడము, కొందరికి అందుబాటులోకి రాగానే Urea బస్తాలు అయిపోవడం, దాంతో అక్కడ పెద్ద ఎత్తున అల్లర్లు కూడా జరుగుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద ఈ అల్లర్లకు సంబంధించినదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి బ్యాక్లాష్ అయ్యే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ ప్రజాపాలన పేరిట చేస్తున్న ఈ పరిపాలన కనీసం ప్రజలకు, ముఖ్యంగా రైతులకు కూడా ఎలాంటి ఒక అంటే ఒక Urea బస్తాను కూడా ఇవ్వలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అనేది నిదర్శనంగా ఈ వీడియోలో అయితే దర్శనమిస్తూ ఉన్నాయి. నిజంగా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత గొప్పలు చెప్పుకుంటున్నా అంటే Urea బస్తాల కోసము, అలాగే రేషన్ బియ్యం కోసము ప్రత్యేకమైన యాప్లు తీసుకొచ్చాము, ఇది ఒక స్మార్ట్ గవర్నమెంట్ అని ఎంత గొప్పలు చెప్పుకోవడానికి ట్రై చేసినా కానీ ఇలాంటి ఒక దృశ్యాలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా అవడంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరింత విమర్శించే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. చూడాలి మరి ఈ ఇప్పటికైనా Urea కేంద్రాల వద్ద లైన్లు తీరా అంటే దీనిపైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సైతం ఇదే వ్యాఖ్యలు చేశారు. Urea కేంద్రాల వద్ద లైన్లు కనిపించకూడదు, అలాగే ప్రజల బాధలు, ప్రజల యొక్క కష్టాలు సోషల్ మీడియాలో వినిపించకూడదని చెప్పేసి ఒక ప్రత్యేకమైన యాప్లు తీసుకొచ్చారు. అసలు యాప్లు ఓపెన్ చేస్తే యాప్ల్లో Urea బస్తాలు చూపించడం లేదు, కేంద్రాలు చూపించడం లేదు, యాప్లో ఓటీపీ రావడం లేదు, అసలు యాప్లు ఎందుకు అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడారు. అదే విషయాన్ని ఇప్పుడు ఇటీవల కేసీఆర్ గారు కూడా సైతం మాట్లాడారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం Urea సరఫరా చేయడంలో ఒక రకమైన శ్రద్ధ పెడితే తప్ప దీనికి ఒక పరిష్కారం చూపించే అవకాశం అయితే కనిపించట్లేదు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇటు రైతుల నుంచి, ప్రజల నుంచి పెద్ద ఎత్తున వారికైతే నిరసనలు అయితే వెలువెత్తుతున్నాయి. వారి దీనే అవకాశంగా తీసుకొని ఇటు బీఆర్ఎస్ విపక్షాలు కూడా విమర్శిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మరొకసారి అంటే ఒక 4 నెలల క్రితం మనం చూసాము, Urea లేక రైతులు రోడ్ల మీద బైఠాయించారు. అక్కడ Urea కోసమే రైతులు ఎంత తీవ్రమైన ఇబ్బందులు పడ్డారో చూసాము. మరి ఒక 4 నెలల తర్వాత అంటే ఇప్పుడు ఈ శీతాకాల పంటలకు సంబంధించి దీనికి సంబంధించి కూడా మరొకసారి రైతులు రోడ్లపైకి వస్తూ ఉన్నారు. ఇప్పటికే కేంద్రాల వద్ద లైన్లు కడతా ఉన్నారు. మరి వారికి Urea దొరకని క్రమంలో ఖచ్చితంగా రోడ్లెక్కే పరిస్థితి ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడే బలంగా నిలబడాలి అని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంపై ఖచ్చితంగా నిలదీయాలని, ఎండగట్టాలని పూనుకుంటున్న ఇలాంటి సమయంలో బీఆర్ఎస్ పార్టీకి ఇలాంటి సంఘటనలు ఊతమిచ్చే అవకాశం అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇదే ఎజెండాగా ఇటు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇదే ఈ సంఘటనలే ఎజెండాగా ముందుకెళ్లే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. మరి దీని నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా బయటపడుతుంది, రైతులకు Urea ఎలా సరఫరా చేస్తుంది అనే దానిపైన కసరత్తు చేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉన్నది. చూడాలి మరి రాబోయే రోజుల్లో వీరిని ఇక లైన్లను తగ్గించే పరిస్థితులు ఉంటాయా, లేదంటే అలా యాప్ల్లో ఏదైనా దాన్ని ఇంకా సాంకేతికంగా యాప్ను ఇంకా బలపరిచి, యాప్ను ఇంకా అంటే దాన్ని మెరుగుపరిచి ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంటుందా? మరి దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం స్టాండ్ ఏంటి అనేది రానున్న రోజుల్లో తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. అలాగే ఈ నెల 29 శాసనసభ సమావేశాలు కూడా జరగనున్నాయి. మరి శాసనసభ సమావేశాల ముందు ఇలాంటి బారులు తీరిన జనాలకు సంబంధించిన విజువల్స్ కనిపిస్తే కనుక ఇవి ఖచ్చితంగా ప్రతిపక్షాలకు ఒక ఆయుధాలు, ఒక అస్త్రాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా శ్రద్ధ పెడుతుంది అనేది చూడాలి.